Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్రంలో జూన్ నెల నుంచి NTR భరోసా కొత్త పెన్షన్ల పత్రాలు అందించబోతున్నారు. అయితే కొంతమందికి మాత్రమే ఇవ్వబోతున్నారు. అలాగే జూన్ నెలలో ఇచ్చే పెన్షన్లలో కొన్ని మార్పులు చేర్పులు తీసుకురాబోతున్నట్లుగా సమాచారం. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. రాష్ట్ర వ్యాప్తంగా వితంతు పెన్షన్ల కోసం ఏప్రిల్ 30వ తేదీ లోపల దాదాపుగా 60,000 మందికి పైగానే లబ్ధిదారులు దరఖాస్తు పెట్టుకున్నారు. అయితే దరఖాస్తు చేసుకున్నటువంటి లబ్ధిదారులకు సంబంధించి పెన్షన్ను ఎప్పుడు విడుదల చేస్తారు, పంపిణీ చేస్తారని చాలామంది అడుగుతున్నారండి. దీనికి సంబంధించి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. ఒకసారి వివరాలు చూసుకుందాం. కొత్త వితంతు పింఛన్లు ఈ నెల మొదటి వారంలో అందించనున్నట్లు ఎంఎస్ఎం ఈ సెర్ప్ ప్రవాసాంధ్రుల సాధికారికత సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు తెలిపారు. డిసెంబర్ 1, 2023 నుంచి అక్టోబర్ 31, 2024 మధ్యకాలంలో మరణించిన NTR భరోసా పింఛన్దారుని భార్యకు వెంటనే వితంతు పెన్షన్ పొందేందుకు అవకాశం కల్పించినప్పటికీ లబ్ధిదారులు అవసరమైన డేటా స్థానిక సచివాలయాలలో అందించకపోవడంతో లబ్ధిదారులను గుర్తించే ప్రక్రియ ఆలస్యమైందన్నారు. ఈ క్రమంలో వీరందరికీ మే నెల మొదటి వారంలోనే పింఛన్ అందించడం జరుగుతుందని చెప్పారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 89,780 మంది లబ్ధిదారులు ఉండగా వీరిలో మనకు దాదాపుగా చూసుకున్నట్లయితే 60,207 మంది లబ్ధిదారులు అవసరమైన డేటాను స్థానిక కమిషనర్, మున్సిపల్ కమిషనర్ ఆన్లైన్లో పింఛన్ పొందేందుకు అర్హులుగా అయితే గుర్తించబడింది. మిగిలిన వారందరూ కూడా ఆన్లైన్లో ఎక్కించలేదు. దీని కారణంగా అయితే పెన్షన్లు డిలే అయ్యాయి. సో వీరి పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు అంటే గనక మనకు జూన్ 1వ తారీఖు నుంచి పెన్షన్లు అనేది ఇస్తాము అని చెప్పడం జరిగింది. సో ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారికి ఆల్మోస్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క పింఛన్ పత్రాలను, ధృవీకరణ పత్రాలను అందించడం అయితే జరిగింది. వీరికైతే జూన్ 1వ తారీఖు నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తాము 4,000 రూపాయలు అని చెప్పనేసి అధికారులు ఒక పత్రాన్ని అయితే వారికి ఇవ్వడం జరిగింది. సో తిరుపతి జిల్లాలో కూడా మనకు చాలామందికి వితంతు పెన్షన్ల కోసం అప్లై చేసుకున్నారు. సో అప్లై చేసుకున్న వారికి చాలామందికి అయితే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి వీరు అర్హులు, మీకు వితంతు పెన్షన్ అనేది 4,000 రూపాయలు ఇస్తాము, ఎప్పటి నుంచి అంటే జూన్ 1వ తారీఖు నుంచి పంపిణీ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. సో ఈ 89,000 మందిలో మనకు దాదాపు 60,000 మందే ఈ యొక్క వితంతు పెన్షన్కి అప్లై చేసుకోవడం జరిగిందండి. ఇంకా ఎవరైనా 20,000 మంది దాకా అప్లై చేసుకోవాల్సినటువంటి వితంతు పెన్షన్లకు సంబంధించినటువంటి మహిళలు త్వరగా మీరు అప్లై చేసుకోండి. మీరు ఒకవేళ మీ దగ్గర మీ యొక్క భర్త సర్టిఫికేట్ లేకపోతే ఆ సర్టిఫికేట్ అనేది తొందరగా తీసుకోవడానికి ప్రయత్నించండి. సో మీకు అందరికీ కూడా అప్లై చేసుకున్నట్లయితే కనుక మీకు జూన్ 1వ తారీఖు నుంచి ఈ యొక్క వితంతు పెన్షన్లు, స్పౌజ్ పెన్షన్లు అనేవి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ 89,000 మందిలో ఎవరికైతే మంజూరు పత్రాలు ఇస్తారో, ఈ మంజూరు పత్రాలు ఇచ్చినటువంటి వారందరికీ కూడా జూన్ 1వ తారీఖు నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. ఈ మంజూరు పత్రాలు ఎందుకు ఇస్తున్నారు అంటే కనుక, సో ఎవరైతే ఈ పెన్షన్లకు అప్లై చేసుకున్నారో వీళ్ళకి పెన్షన్ అనేది శాంక్షన్ అయింది అని చెప్పడానికి ఈ యొక్క మంజూరు పత్రాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా చాలామందికి అయితే పెన్షన్లు మాకు రాలేదండి అని చెప్తున్నారు, మాకు మంజూరు పత్రాలు ఇవ్వలేదని చెప్తున్నారు. సో అటువంటి వారికి ఫస్ట్ జాబితా అయితే విడుదల చేశారండి. సెకండ్ వన్ మనకు రెండో జాబితా కూడా విడుదల చేయబోతున్నారు, అర్హుల జాబితా. ఆ రెండో అర్హుల జాబితాలో మీ పేరు ఉన్నట్లయితే కనుక మీకు పెన్షన్ అనేది ఇస్తారు. సో ఒకవేళ మీకు కానీ పెన్షన్ అనేది రాకపోతే మీరు మళ్ళీ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకునేంత వరకు మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో చాలామందికి కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారో అని ఒక డౌట్ అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క NTR భరోసా పెన్షన్లకు సంబంధించి మనకు కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి మనకు ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదండి. అయితే మనం చూసుకున్నట్లయితే మనకు జూన్ నెలలో విడుదల చేస్తామని చెప్తున్నారు. కాకపోతే జూన్ మొదటి వారంలో విడుదల చేస్తారా లేక జూన్ చివరిలో మనకు ఈ యొక్క పెన్షన్లకు పెట్టుకోవడానికి కొత్త పెన్షన్లకు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా అనేది వేచి చూడాల్సి ఉంది. సంవత్సరానికి 2 దఫాలుగా అయితే ఈ కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి మనకు ఏపీ ప్రభుత్వం వారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి ఉంటుందండి. అయితే మనకు ఒక దఫా విడుదల చేయాల్సి ఉంది కాబట్టి మనకు ఈ జూన్ నెలలో విడుదల చేసే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. జూన్ నెలలో ఒకసారి, అలాగే డిసెంబర్ నెలలో ఒకసారి అయితే విడుదల చేస్తారు. అలాగే జూన్ నెలలో ఇచ్చే పెన్షన్లో కొన్ని మార్పులు జరుగుతాయి అన్నాను కదా. అయితే మనం చూసుకున్నట్లయితే ఈసారి జూన్ 1వ తారీఖు మనకు ఆదివారం అయితే వస్తుందండి. సో ఆదివారం వస్తున్న కారణంగా ఒకరోజు ముందే మనకు గతంలో అయితే పంపిణీ చేశారు. సో ఎందుకంటే సచివాలయ సిబ్బందికి ఆదివారం గనక 1వ తారీఖు వస్తే కనుక సెలవు దినం కాబట్టి ఒకరోజు ముందుగానే ఈ యొక్క పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో మనకు జూన్ 1వ తారీఖు ఆదివారం వస్తున్న కారణంతో మనకు 31వ తారీఖుని ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేసేదానికి ఎంతగానో అవకాశం ఉంది. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.